లోకము ముందుగా మిమ్మల్ని ద్వేషించే కంటే ముందుగా నన్ను ద్వేషిస్తుంది అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి చెప్పిన మాటలు యోహాను సువార్త పదిహేను అధ్యాయం పంతొమ్మిది వచ్చిన భాగాల్లో, అక్కడ పద్దెనిమిది వచ్చిన భాగాల్లో మనం చూడగలుగుతాం. ఎందుకంటే మొదటిగా మనల్ని ద్వేషించే మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మన ప్రభు అయిన యేసుక్రీస్తునే ద్వేషిస్తుంటారు. దేవుడు ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే, నేను ఆ పాపపు లోకములో నుంచి మిమ్మల్ని స్వచ్ఛమైన లోకంలోని కానీ పాపం లేని లోకంలోని కానీ మనల్ని దేవుడు తీసుకొచ్చాడు. ఎందుకంటే మన పాపాలను ఆయన కడిగివేశాడు కాబట్టి మనము ఇక మీదట ఆ పాపములో పడిపోకుండా మనం పరిశుద్ధులుగా జీవిస్తాము. కాబట్టి ఒకవేళ త్రాగుబోతులు ఉన్నారనుకో, వాళ్ళు త్రాగుడు విడిచిపెట్టి క్రైస్తవులకు వచ్చిన తర్వాత కొంతమంది అరే వీడు గత జీవితంలో తాగేటోడ్రా, ఇప్పుడు పెద్ద నీతివంతుడురా అని అంటూ ఉంటారు. అదేవిధంగా విగ్రహాలకు అర్పించిన వాటిని కూడా మనం ద్వేషిస్తూ ఉంటాం, మనం తీసుకోం. ఆ విషయాలను కూడా చాలామంది మనల్ని ద్వేషిస్తూ ఉంటారు. కాబట్టి మనం ఎంత మాత్రము చింతించవలసిన అవసరమైతే లేదు. కానీ ప్రభువారు ఇచ్చిన మాట ప్రకారం జీవిస్తే నీవు ఎప్పటికీ కూడా పరిశుద్ధమైన జీవితాన్ని నువ్వు జీవించగలుగుతావు. కాబట్టి ఈ యోహాను సువార్తలో రాసిన మాట ప్రకారం ప్రభువారు ఏమంటారంటే, నేను మిమ్మల్ని లోకము నుంచి వేరుపరిచితిని అన్నాడు. మళ్ళీ దేవుడు వేరుపరిచిన లోకంలోంచి మళ్ళీ మనం పడిపోతే, ఈరోజు చాలామంది నేను చూస్తున్నాను, విగ్రహాలు అర్పించిన వాటిని తింటూ మాకు అందరి దేవుళ్ళు సమానం అని చెప్పేవారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా దొంగలే. వీరు క్రైస్తవులు కాదు. క్రైస్తవులు అనేవారికి దేవుడు ఒక్కడే, తండ్రి ఒక్కడే అని వాక్యం సెలవిస్తుంది కదా. మరి ఈరోజు ఇలాంటి దొంగలు తోడేళ్ళు చర్మం కప్పుకున్న మరి ఆ యొక్క క్రూర మృగాలు లాంటి వారే. అర్పించిన వాటిని తినొద్దని అపోస్తులైన పౌలే చెప్తున్నాడు చాలా క్లియర్గా. విగ్రహార్పితమైన తినవద్దు, విగ్రహాల దగ్గరకు మీ పిల్లలను పంపించొద్దు అని కూడా వాక్యం సెలవిస్తుంటే, ఈరోజు ఈ దొంగ క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో మాకందరూ సమానమే, మేము వెళ్తాం అని చెప్పేవారు వీళ్ళందరూ కూడా దొంగలే. ఇలాంటి దొంగలతో మనం సాంగత్యం చేస్తే మన జీవితాలు కూడా నాశనం చేసుకునేందుకు అవకాశం ఉంది. కాబట్టి ఆ యొక్క గత జీవితంలో నుంచి దేవుడు మనల్ని వేరు చేసి నూతనమైన జీవితంలోనికి దేవుడు మనల్ని నడిపించాడు. కాబట్టి మనము నూతనముగానే జీవించాలి కానీ ఇలాంటి పాపపు మోసకరమైన వారితో కాదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. పాపపు లోకంలో నుంచి దేవుడు నిన్ను వేరుపరిచాడు కాబట్టి మరొక మరో పాపపు లోకములో మనము పడిపోకూడదు. ఒకవేళ నువ్వు త్రాగుడు విడిచిపెట్టావా, నీవు మళ్ళీ ఆ త్రాగుడు జోలికి వెళ్ళకూడదు. ఒకవేళ వ్యభిచారం విడిచిపెట్టావా, మరలా నీవు వ్యభిచారంలోనికి పోకూడదు. నీవు దొంగతనాలు విడిచిపెట్టావా, మోసకరమైన మనసుని దేవునికి ఇష్టమైన మనసుగా మార్చుకున్నావా, మళ్ళీ నువ్వు అదే మనసు కలిగి ఉండాలి. కానీ మళ్ళీ పాపం లోకములో నువ్వు పడిపోతే, దేవుని వాక్యానికి నీవు లోబడకపోతే అదే కదా పాపం. వాక్యం సెలవిస్తుంది కదా, పాపం అంటే ఏంటి? ఆజ్ఞ అతిక్రమమే పాపం కదా. దేవుని మాటకి వ్యతిరేకంగా జీవిస్తే నువ్వు పాపంలో పడిపోతున్నట్టే. జాగ్రత్త ప్రియ క్రైస్తవ సోదరులారా. God bless you.
Kita.